ఇక్కడకు విచ్చేసిన రెడ్డి బంధువులందరికీ, అలాగే ప్రముఖులు నాయకులు ఉన్నారు, సైంటిస్టులు ఉన్నారు, సంఘ సంస్కర్తలు ఉన్నారు, చారిటీలు చేసేవాళ్ళు ఉన్నారు. ముఖ్యంగా మహిళలు కొద్ది సంఖ్యలో వచ్చిన గొప్ప స్ఫూర్తితో వచ్చారు. మహిళ అంటేనే ఒక స్ఫూర్తి, ఆమెతోనే ఒక కీర్తి. ఈ రోజున సుమతి రెడ్డి గారు నా సోదరి ఒక సంకల్పం తీసుకొని మొదటగా ఒకసారి తిరుపతి సమావేశానికి ఫిబ్రవరిలో నన్ను పిలిచినప్పుడు చాలా ధైర్యవంతురాలు. ముఖ్యంగా ఈ రోజుల్లో నేను రెడ్డి అని చెప్పుకోవడానికి మహిళలకి చాలామందికి కొసన పేర్లు ఉండవు. పురుషులకు మాత్రం మన ఇళ్లలో మన కొడుక్కైతే రెడ్డి అని పెడతాం, కూతురుకైతే పేరుని లాస్ట్లో రెడ్డి అని పెట్టాం. దీనికి నేను కూడా అతీతుడిని కాదు. అనేక సార్లు నా కూతురు ప్రశ్నిస్తూ ఉంటుంది పదే పదే, ఏ నాన్న వివక్ష ఎందుకు, నా పేరు చివర రెడ్డి ఎందుకు పెట్టలేదు, కాబట్టి నేనే పెట్టుకుంటున్నా అని ఆ అమ్మాయి కూడా పెట్టుకోవడం జరిగింది. ఖచ్చితంగా కూడా రాబోయే రోజుల్లో మహిళలకి వచ్చే గొప్ప అవకాశం ముప్పై మూడు శాతం రిజర్వేషన్. ఈ ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ఏదైతే ఉందో దాన్ని మహిళలు అందిపుచ్చుకునే విధంగా గడప దాటి బయట రాని రెడ్డి మహిళలందరూ కూడా బయటకు రావాల్సిన సమయం ఆసన్నమైంది. ఎంతో మంది వాళ్ళ భర్తలు రాజకీయాల్లో ఉండొచ్చు, వేరే వేరే విధంగా సంఘానికి సేవ చేయాలనుకోవచ్చు, కానీ మహిళలు ఇంటి పట్టునే ఉండి వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ వాళ్ళకి వెన్నెముక్కగా ఉన్న వీళ్ళందరూ కూడా బయట రావాల్సిన అవసరం వచ్చింది. ఎందుకంటే వాళ్ళ స్థానంలో రేపు మీరు పోటీ చేయాలనుకున్నా, అది ఒక ఎమ్మెల్యేగా అయినా, ఎంపీగా అయినా, ఒక స్థానిక సంస్థల ప్రతినిధిగా అయినా, రాబోయే రోజుల్లో మీ భర్తకు కాకుండా మహిళకు కావాలంటే ఆ రోజున అకస్మాత్తుగా వచ్చి మనం అన్నీ కూడా పూర్తిగా మంచి స్పీకర్స్గా కానీ లేకపోతే మరో రకంగా కానీ మనం ఎదగలేం. కాబట్టి ముందు నుంచే నడుం బిగించండి. ఇంట్లో వాళ్ళకి సహకరించే మీరు కూడా అన్ని విషయాల్లో అగ్రగామిగా ఉండాల్సిన అవసరం వచ్చింది. ఇకపోతే మా సోదరి సుమతి రెడ్డి గారు చెప్తారు, అన్న రాజకీయాల గురించి ప్రస్తావించొద్దు, రాజకీయ నాయకులు గారు ఊసెత్తొద్దు, వారి గురించి మాట్లాడకుండా మనం రెడ్డి జాతి గురించే మాట్లాడుకుందాం, ఖచ్చితంగా అంతవరకే పరిమితం అవుతాం.
ఎస్, సమంజసమైన ఆలోచనే. కానీ ఈ రోజున ఏ వివక్ష జరిగినా, ఏ నిర్ణయం జరిగినా, అది ఒక సామాన్యుడికైనా, ఏ కులానికైనా, ఏ మతానికి సంబంధించిందైనా ప్రతి ఒక్క నిర్ణయం రాజకీయ నాయకుల నుంచి, పరిపాలించే వాళ్ళ నుంచి మాత్రమే వస్తుంది. మరి అటువంటప్పుడు జరుగుతున్న పరిపాలనలు కానీ, లేకపోతే జరగాల్సిన పరిపాలన కానీ, మన వాళ్ళ అభివృద్ధి కానీ, ఎమ్మెల్యేలుగా ఎక్కువ మంది గెలవడం కానీ, వాళ్ళకి ఎక్కువగా టికెట్లు వచ్చే విధంగా మనం శక్తిమంతులం కావడం కానీ, ఒకరికొకరు ఫండింగ్ ఇచ్చుకునే విధంగా కనీసం క్రౌడ్ ఫండింగ్ ద్వారా కానీ, ఎవరో ఒక రెడ్డి పోటీ చేస్తుంటే ఇంకో రెడ్డో బంధువులో లేకపోతే ఎన్ఆర్ఐ ఫండ్స్ వచ్చి కోట్లాది రూపాయలు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఈ మధ్యకాలంలో ఒక బీసీకి సంబంధించిన ఒక చిన్న నాయకుడు, ఒక టీవీ యాంకర్గా వచ్చిన వ్యక్తి ఈరోజు రాజకీయ పార్టీ స్థాపించబోతున్నాడు. పేర్లు ఏవి కోట్ చేయటంలా. తన సోషల్ మీడియా ద్వారా, అయ్యా మీరు తాగే ఛాయ్ పైసల్లో నుంచి నాకు పది రూపాయలు ఫోన్పే ద్వారా వెయ్యండి అని నంబర్ పెడితే అతనికి వచ్చిన డబ్బు ఎంత అయిందంటే ఈ రోజున అతను హెలికాప్టర్లో బహిరంగ సభలు పెట్టడానికి వచ్చే స్థాయికి చేరింది. మరి క్రౌడ్ ఫండింగ్లో కూడా ఎవ్వరికీ రూపాయి అవసరం లేదు. ఈరోజు సుమతి రెడ్డి గారు ఆమె చేస్తుంటే క్రౌడ్ ఫండింగ్ ద్వారా కూడా ఆమెను ఎంకరేజ్ చేయొచ్చు. మనం తలా పది రూపాయలు వేయచ్చు, వంద రూపాయలు వేయచ్చు, వెయ్యి రూపాయలు వేయచ్చు, పది లక్షలు వేయచ్చు, ఐదు లక్షలు వేయచ్చు, పదివేల రూపాయలు వేయచ్చు. కానీ ఎవరు ఎంత చేశారనేది ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు. కానీ మనం మనస్ఫూర్తిగా మనం ఇచ్చే సహాయం గుమ్మనంగానే మన శక్తికి తగ్గట్టుగా మనం ఒకరిని ఒకరు, ముఖ్యంగా అది పిట్టా శ్రీనివాసరెడ్డి గారి సంస్థ కావచ్చు, సుమతిరెడ్డి గారి సంస్థ కావచ్చు, వీటన్నిటికి కూడా ఒక చైన్ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. రెడ్డి జాగృతి అయితేమి, శేఖర్ రెడ్డి గారి జనసంఘ రెడ్డి జనసంఘ అయితేమి, సుమతమ్మ గారు తీసుకున్న రెడ్డి యూనిటీ సంస్థ అయితేమి, లేకపోతే కేపీజే రెడ్డి గారు రెడ్డి ఐక్య వేదిక అయితేమి. ముఖ్యంగా కేపీజే గారి స్పీచ్ చూసిన తర్వాత నాలో కొంచెం గూస్ బంప్స్ వచ్చాయి. రెడ్లందరూ కూడా ఒక ప్రత్యేకమైన జాతి, వీళ్ళని తీసుకుని వెళ్ళి అంగార గ్రహంలో దాచిపెట్టాలి, ఇలాంటి జీన్ ఎక్కడా ఉండదని ఆయన చెప్తుంటే కొంతమందికి నవ్వులాటగా ఉందేమో. బ్రీడ్ బ్రీడ్ ఏదైతే ఉందో ఒంగోలు జాతి గిత్తలు కావచ్చు, లేకపోతే రెడ్లు కావచ్చు, ఒక కొత్త వరి వంగడం కావచ్చు. నెల్లూరు నుంచి వచ్చిన నేను అంటే బియ్యం, మరి ఇంగ్లీష్ వాళ్ళు పెట్టిపోయిన పేరు, మరి నెల్లూరు అయిపోయింది సింహపురి కాస్త. కానీ అక్కడ ఉన్న విశిష్టమైన వంగడాలకి నెల్లూరు వంగడంగా ఆ రోజు పేరు ఉండేది. అదేవిధంగా రెడ్లకు సంబంధించిన బ్రీడ్ని కాపాడుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఎందుకుందంటే రాబోయే రోజుల్లో రాజకీయంగా కులగణన అనేది దేశవ్యాప్తంగా జరుగుతుంది. ఈ కులగణన వచ్చిన తర్వాత జనాభా దామాషా ప్రకారం రాజ్యాంగ పదవులు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, రేపు శాసనసభలకి చట్టసభలకి మన ప్రతినిధుల్ని పంపించే సంఖ్య తగ్గిపోతే మనకు న్యాయం చేసేది ఎవరు?
మనకు న్యాయం చేసేది ఎవరు? ఎందుకంటే పాలక పక్షాలు మాత్రమే ఖచ్చితంగా విధానపరమైన నిర్ణయాలు తీసుకుంటారు. అందుకే మన శక్తిని పెంచుకోవాల్సిన అవసరం ఉంది, మన ప్రాముఖ్యతని చాటుని ఖచ్చితంగా చాటుకోవాల్సిన అవసరం ఉంది. వివిధ రంగాల్లో నిర్లక్ష్యం చేయలేని రంగాల్లో మన వాళ్ళు ఉన్నారు, కానీ అనేక రంగాల్లో ఇంకా మన వాళ్ళు ఉండాల్సిన అవసరం ఉంది. ఇందాకటి నుంచి ఇక్కడి నుంచి ఉత్తేజపరుస్తున్న మా శ్రీనివాస్ గారి ట్రూపును చూసా. ఆయన పాట పాడుతుంటే చక్కని భాషలో ఒక ఉత్తేజం. పూర్తిగా ఈ హాల్ కాదు, రాబోయే రోజుల్లో పూర్తిగా నిండిపోయి డయాస్ మీద కూడా రాజకీయ నాయకులుగా ఉన్న రెడ్డి బంధువులందరూ వచ్చే విధంగా రావాలి, ఎంపీలు రావాలి, లేకపోతే ముఖ్యమంత్రిగా ఉంటే ముఖ్యమంత్రి కూడా రావాలి. ఏం ఆయన రెడ్డి కాదా? రెడ్డిగా ఓట్లు క్లెయిమ్ చేసేటప్పుడు, రెడ్డి సంఘాలందరికీ పిలిపించేటప్పుడు రెడ్లు నిర్వహిస్తున్న సమావేశానికి రావడానికి అవమానమా అని నేను అడుగుతున్నా. మరి అటువంటప్పుడు రెడ్లు ఊరికే ఓట్లు వేయాలా? రెడ్డి సంఘాలని బాహాటంగా సమర్థించకపోయినా ఇలాంటి సభలు సమావేశాలు తెలంగాణలో జరిగితే హైదరాబాద్ వేదికగా ఓ జేసీ దివాకర్ రెడ్డి, ఓ రేవంత్ రెడ్డి, లేకపోతే అనేక మంది రెడ్లు వచ్చినప్పుడు మిగతా రెడ్లందరూ రావడానికి ఏం ప్రాబ్లం? ఖచ్చితంగా మనం ఎలుగెత్తి నినదించడంతో పాటు ఫేస్బుక్ మాధ్యమంగా రెడ్డి సంఘాల యొక్క ఐక్యతతో పాటు ప్రతి రాజకీయ నాయకుడు, వివిధ పదవుల్లో ఉన్న రెడ్డి నాయకులందరూ కూడా ఈ సభలకి సమావేశాలకి వాళ్ళకి తగ్గ కన్వీనియంట్ టైంలో పెట్టు మీరంతా రావాలి అని కూడా మనం పిలుపునివ్వాలి. ఒకరినొకరు ముఖ్యంగా ఏవైతే ఈ పోస్టులు పేజీలు ఉంటాయో, రెడ్డి టైగర్స్ అంటాం, రెడ్డి జాగృతి అంటాం, అనేక పేర్లతో ఉన్న వాటన్నింటికి చైన్ లింక్ ఏర్పాటు చేసి ఒక టోల్ ఫ్రీ నంబర్ లాంటిది ఒక దాన్ని లాంచ్ చేసి ముఖ్యంగా రెడ్లందరినీ కలుపుకుని పోయే విధంగా ముఖ్యంగా ఏదైతే ఉందో ఈ రోజున అనేక మంది నాయకులు, శిలా విగ్రహాలు, జిల్లాలకు పేర్లు ఎన్నెన్నో ఏర్పడ్డాయి, ఏర్పడుతున్నాయి. ఎప్పుడో పద్దెనిమిది వందల ఎనభై పద్దెనిమిది వందల నలభై ఆరులోనే స్వాతంత్ర పోరాటంలో కర్నూలు వేదికగా తన తల తెగిపడినా తన మీసం మీద చెయ్యి తీయనన్న ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి గురించి మనం మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఇందాకే నా సోదరుడు పిట్టా శ్రీనివాసరెడ్డి గారు చెప్తూ, అన్న పార్లమెంట్లో ఈ విగ్రహ ఆవిష్కరణ గురించి మోడీ గారి దాకా తీసుకెళ్దాం అని చెప్పి చెప్పినప్పుడు నాకు ఈ ఆలోచన చాలా గొప్పగా సముచితంగా అనిపించింది. దాంతోపాటు మీ అందరి ఆమోదంతో రాబోయే రోజుల్లో ఈ రోజు ఒక సంకల్పం తీసుకుందామని అనుకుంటున్నా మీ అందరి సాక్ష్యంగా. అనేక జిల్లాలకు అనేక పేర్లు పెట్టారు. వైఎస్ఆర్ గారిని గౌరవిస్తూ వైఎస్ఆర్ కడప అన్నారు. మా నెల్లూరుని పొట్టి శ్రీరాములు గారిని గుర్తు చేసుకుంటూ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా అన్నారు. అలాగే కర్నూలుని ఇక మీదట ఉయ్యాలవాడ నరసింహారెడ్డి జిల్లాగా ఖచ్చితంగా దాన్ని నిలబెట్టాలని, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి విగ్రహాల్ని వీలైతే ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో తెలుగు వాళ్ళందరూ మీసం మీద చేసుకునేలాగా, అలాగే రెడ్ల ఐక్యతకి చిహ్నంగా, రెడ్ల పౌరుషానికి చిహ్నంగా ఆయన మీసం మీద చెయ్యి అలా ఉండాలని, ఆ విగ్రహాల్ని ప్రతి జిల్లాలో స్థాపించడానికి మన సంఘాలన్నీ కూడా ఎంతో కొంత చందాలు వేసుకుని ఖచ్చితంగా స్థాపించేందుకు ముందుకు రావాలని, ఆ కార్యక్రమాన్ని నెల్లూరులో నిర్వర్తించేందుకు నేను ముందుకు వస్తానని ఖచ్చితంగా మీ అందరి ముందు తెలియజేస్తున్నాను. అంతేకాదు, కేపీజే రెడ్డి గారు లాంటి సైంటిస్టులు ఆ రోజున ఏపీజే తర్వాత కేపీజే అని ఆయన్ని నరేంద్ర మోడీ గారి ఇంటికి వచ్చిన వైనం ఏదైతే ఇవన్నీ విన్నానో, అనేక మంది డాక్టర్లుగా ఉన్నారు, అనేక మంది విద్యా సంస్థలు నడుపుతున్నారు, అనేక మందికి కళ్యాణ మండపాలు ఉన్నాయి, అనేక మందికి అనేక వ్యాపారాలు ఉన్నాయి. దయచేసి రెడ్డి కుటుంబ బంధువులందరికీ నేను ఇచ్చే పిలుపు ఒకటే, మన వ్యాపారం పాడు చేసుకోవద్దు, మన వ్యాపారం మనం చేద్దాం. కానీ రెడ్డి అని వచ్చినప్పుడు ఒక కళ్యాణ మండపానికి వాళ్ళకి లక్ష రూపాయలు వేరే వాళ్ళకి ఛార్జ్ చేస్తుంటే జస్ట్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇవ్వండి. ఆ పెళ్లి చేసుకునే రెడ్డి కుటుంబానికి పది పర్సెంట్ డిస్కౌంట్ ఇవ్వండి. అదేవిధంగా అనేక వ్యాపారాల్లో కానీ అనేక సంస్థల్లో కానీ మనకు సంబంధించి ఆ వెసులుబాటు ఉన్నప్పుడు మనం ఏదన్నా చేసే నియామకాల్లో కానీ రెడ్డి అని చివర ఉంటే ఖచ్చితంగా దగ్గర తీయండి. ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు నడుస్తున్న వివక్ష మళ్ళీ తీవ్రమవుతోంది. ఒక డ్రైవర్గా చివర రెడ్డి ఉంటే తీసేస్తున్నారు. అలాగే ఐఏఎస్, ఐపీఎస్ అనేక మందికి లాస్ట్లో రెడ్డి అని ఉంటే వాళ్ళకి పోస్టింగ్ లేకుండా రిజర్వ్లో పెడుతున్నారు, ఎంక్వైరీలు వేస్తున్నారు, అరెస్టులు జరుగుతున్నాయి. కానీ చట్టపరంగా తీసుకోవాల్సిన చర్యల గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. ఎవరు తప్పు చేసినా తప్పు తప్పే, చట్టపరంగా సాక్ష్యాధారాలు ఉంటే ఎవరినైనా అరెస్ట్ చేయాల్సిందే. కానీ వివక్షతో, కుట్రతో, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ కేసులు పెడతామని భయపించి అగ్రకులాలుగా పుట్టిన దానికి మనం ఏదో పాపం చేసినట్టు ఖచ్చితంగా మన మీద మోపే దుర్మార్గమైన కేసులు ఏదైనా ఉంటే సంఘటితంగా పోరాడదాం. మనలో న్యాయ కోవిదులు ఉన్నారు. ముఖ్యంగా ఈ రోజున అనేక మంది ఏదైతే లాయర్లు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు. దయచేసి అందరికీ ఆయా ప్రొఫెషన్స్ లో ప్రతి ఒక్కరికి నేను చేసే విజ్ఞప్తి ఒక్కటే, just ten percent ten percent amount తగ్గించండి. రెడ్డి అని ఉంటే తగ్గించండి, దగ్గర తీయండి. మీరు వాదించే కేసులో మరింత నిబద్ధత వాదించండి, మరింత ఆప్యాయంగా పలకరించండి. అలాగే మన రెడ్డి జాతి యొక్క ఐక్యతను కాపాడుకుందాం. ఇది మాటలకు పరిమితం కాకుండా ఈ సభ సమావేశం పూర్తిగా ఐదు గంటలైన దాకా ఉండడంతో పాటు వీలైనంత మంది అందరితో పరిచయం చేసుకుందాం. ఖచ్చితంగా ఎవరు ఢిల్లీలో ఉన్నా, ఎవరు హైదరాబాద్ లో ఉన్నా, ఎవరు బెంగళూరులో ఉన్నా, లేకపోతే దావణగిరిలో ఉన్నా, ఎవరు నెల్లూరులో ఉన్నా, ఎవరు విజయవాడలో ఉన్నా, ఈ రోజున వైజాగ్లో ఉన్నా, ఎక్కడ ఉన్నా కూడా మనందరం ఒక డిమాండ్ చేద్దాం.
ఈ ప్రభుత్వాలు పరిపాలించే ప్రభుత్వంలో అధినేత ఏ కులానికి సంబంధించిన వాడైనా కావచ్చు, అది రెడ్డి కావచ్చు, ఇంకొకరు కావచ్చు. అనేక కుల కార్పొరేషన్లు ఏర్పడుతున్నాయి. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు నేను డిమాండ్ చేసి వైజాగ్లో రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేయడానికి నేను ఒక చర్య తీసుకున్నప్పుడు దాన్ని సమర్థించి ఆమోదించారు. ఆంధ్రప్రదేశ్లో ఈరోజు రెడ్డి కార్పొరేషన్ మళ్ళీ వేయలేదు. అలాగే అన్ని దగ్గరలా రెడ్డి కార్పొరేషన్, అది ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు, లేకపోతే తెలంగాణ, అన్ని దగ్గరలా మనం డిమాండ్ చేద్దాం. దాంతోపాటు రెడ్డి కార్పొరేషన్కి సంబంధించిన బ్రాంచ్ ఆఫీసులు జిల్లాల్లో ఉండేలాగా మనం చూసుకుందాం. ఎప్పుడైతే రెడ్డి కార్పొరేషన్ వస్తుందో దానికి ఉన్న నిధులతో జిల్లాలో ఒక్కొక్క కార్పొరేషన్ విభాగం ఏర్పడితే ఏదైనా సమస్య వచ్చినప్పుడు మనం అందరం అక్కడికి వెళ్ళొచ్చు. ఎందుకంటే వివిధ సంస్థలు ఉన్నాయి, మన రెడ్డి జాగృతి ఉంది, సంఘాలు ఉన్నాయి, అనేక రకాల సంఘాలు ఏవైతే ఉన్నాయో వాటి దగ్గరికి రీచ్ కావచ్చు, ఇటు ప్రభుత్వ పరంగా ఉన్న ఈ కార్పొరేషన్కి రీచ్ కావచ్చు. అలాగా ముఖ్యంగా హజ్ యాత్రకి డిస్కౌంట్ ఉంటుంది, లేకపోతే ఇంకో యాత్రకి డిస్కౌంట్ ఉంటుంది, అన్నిటికీ డిస్కౌంట్లు ఉంటాయి, లేకపోతే ఫండింగ్ కూడా వాళ్ళే చేస్తారు. విదేశీ వైద్య విధానానికి, విదేశీ విద్యా విధానానికి కూడా రిజర్వేషన్స్ ఉంటాయి. అనేక లక్షల రూపాయలు వాళ్ళకి ఫ్రీగా ఇస్తుంటారు. ఒక పేద రెడ్డికి ఎప్పుడైనా ఇస్తున్నారా అని అడుగుతున్నాను. అంటే రెడ్డి అని చివరున్నంత మాత్రాన పేదవాడయి ఉండి విదేశీ విద్యను అభ్యసించాలన్నా, లేకపోతే మెరిట్ ఉండి ఇంకొక దానికి ఎలిజిబుల్ కావాలన్నా, ఇందాక చెప్తున్నారు సుమతి రెడ్డి గారు, ఐఏఎస్లుగా ఐపీఎస్లుగా మన వాళ్ళు వెనకబడుతున్నారు, ఆ విద్య వైపు చూడటం లేదని. ఖచ్చితంగా దీని మీద అవగాహన మనం చేయాలి. కాబట్టి మరీ ఎక్కువగా మాట్లాడకుండా ఈరోజు నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని, మీ అందరితో నా భావనను పంచుకునేందుకు ఇచ్చిన ఈ అవకాశాన్ని, నాకు ఇచ్చిన ఈ మర్యాదని, మరి మా సుమతి రెడ్డి గారు మా సోదరి ఇచ్చిన ఈ అవకాశాన్ని వినియోగించుకుంటూ మీ అందరి దగ్గర పేరు పేరున సెలవు తీసుకుంటూ,
గట్టిగా ఒక్కసారిగా,
రెడ్ల ఐక్యత,
గట్టిగా ఒక్కసారిగా.
రెడ్ల ఐక్యత.
వర్ధిల్లాలి.